నమ్మకమైన వారి మీద దీవెనలు దేవుడు మెండుగా కుమ్మరిస్తానని చెబుతున్నారు. నమ్మకస్తులైన వారికి దీవెనలు కలుగుతాయని ప్రభువు చెబుతుంటే, ఒక సర్వసాధారణమైన ఒక మనిషి, ఒక తండ్రే తన కుమారుని దీవిస్తే మరో కుమారునికి దీవెన అనేది దొరకల. విన్నావా? దేవుడు కానీ నిన్ను దీవించకపోతే, దేవుడు కానీ నిన్ను ఆశీర్వదించకపోతే, నీ ప్రపంచంలో దీవెన కోసం నువ్వు ఎంత ఎతికినా దీవెన అనేది నీకు దొరకనే దొరకదు. మర్చిపోవద్దు నువ్వు. అందుకని ప్రభు అన్నారు, నువ్వు నమ్మకంగా ఉంటే ఈ పూట నీకు దీవెనలో మెండుగా దేవుడు కలగజేయబోతున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచండి బిగ్గరగా, అందరు బిగ్గరగా.